Hi viewers, welcome to our channel. ఇవాళ సోమవతి అమావాస్య సందర్భంగా శ్రీ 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 భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున స్వామివారి దేవస్థానము జడ్జెస్ కాలనీ ఫేజ్ 1లో స్వామివారికి అత్యంత వైభవోపేతంగా పూజా కార్యక్రమాలు అనేవి నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యి ఈ వేడుకలలో పాల్పంచుకున్నారు. మరి ఆ విశేషాలను చూద్దామా? మరి మీరు నా వీడియోలు కనుక కొత్తగా చూస్తున్నట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవాళ సోమవతి అమావాస్య సందర్భంగా విశేష పూజలు అయితే జరిగాయని చెప్పాను కదా. మరి సోమవతి అమావాస్య యొక్క విశిష్టతను తెలుసుకుందామా? మరి సోమవతి అమావాస్య అనగా ఈరోజు సోమవారము మరియు అమావాస్య కలిసి రావటం వలన దీనిని సోమవతి అమావాస్యగా పేర్కొంటారు. సోమవతి అమావాస్య రోజు ఎవరైతే శివారాధనను గనక చేస్తారో, లేదంటే శివాలయానికి వెళ్ళి శివార్చనను గనక చేయించుకుంటారో వాళ్ళకి కోరిన కోరికలన్నీ తీరుస్తారు పరమేశ్వర్ల వారు అనేది పురాణ ప్రాశస్త్యం. అందువలన అందరూ శివాలయానికి వెళ్ళి పూజలు చేయించుకుంటారు. అదేవిధంగా మన శివాలయంలో కూడా ఇవాళ విశేషార్చనలు అనేవి జరిగాయి. స్వామివారి యొక్క అర్చన తర్వాత స్వామివారి యొక్క తీర్థప్రసాద వితరణ అనేది జరిగింది. శివాలయం వీడియోలను మరియు వటసావిత్రి వ్రతం యొక్క వీడియోలను నాకు అందించినటువంటి శ్రీమాన్ భాస్కర్ గారికి మరియు శ్రీమాన్ శివ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓం నమః శివాయ.
స్వామివారి యొక్క సేవలో పాల్గొన్న కమిటీ వారిని మనం చూడవచ్చు. శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ మరియు శ్రీ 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 బంగారు పోచమ్మ దేవస్థానము జడ్జెస్ కాలనీలో కూడా ఈరోజు సోమవతి అమావాస్య సందర్భంగా వటసావిత్రి వ్రతాన్ని మహిళలైతే పెద్ద సంఖ్యలో పాల్గొని ఆచరించారు. మరి వారు చేసిన పూజా కార్యక్రమాన్ని చూసి తరిద్దామా? మరి వటసావిత్రి వ్రతం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందామా? మరి వటసావిత్రి వ్రతాన్ని జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి నాడు కానీ జ్యేష్ఠ బహుళ అమావాస్య నాడు కానీ ఆచరిస్తారు. ఎవరైతే ఈ వటసావిత్రి వ్రతాన్ని ఆచరిస్తారో వారికి వైధవ్యం కలగదు అని యముడి యొక్క వరం ప్రకారం ఈ వటసావిత్రి వ్రతాన్ని చేస్తారు. పూర్వం ఈ వటసావిత్రి వ్రతం చేయటం ద్వారా సావిత్రి తన భర్త అయిన సత్యవంతుణ్ణి యమధర్మరాజు నుంచి కాపాడుకోగలిగింది. మరొకసారి మా ప్రేక్షక దేవుళ్ళందరికీ సోమవతి అమావాస్య మరియు వట సావిత్రి వ్రత శుభాకాంక్షలను తెలియజేస్తున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching our channel. Have a nice day.